Welcome to Veeru amazing world. ఈరోజు మనం వచ్చి గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి, రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. చూసారుగా జనం ఎంత రష్గా ఉన్నారు. అలాగే గోకవరంలో కోళ్ళు దొంగలు కూడా ఉన్నారు. జాగ్రత్తగా మీ కోళ్ళు కొనుక్కున్నా అమ్ముకున్నా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే నాకు కంప్లైంట్లు వచ్చినాయి, కోళ్ళు దొబ్బేస్తున్నారు. మీరే జాగ్రత్తగా చూసుకోండి. చూసారుగా జనం ఎంత రష్గా ఉన్నారు. పెట్టనా ఎంత చెప్తున్నారు? 3000. పెట్ట వచ్చి 3000 రూపాయలు చెప్తున్నారు, 3000 రూపీస్. బ్యాగ్ పెట్టమారు. ఎంత చెప్తున్నావు బాబాయ్?
10 10
10,000. పెట్టమారా? దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నారు, 10,000 రూపీస్, 10,000. బ్యాగ్ పెట్టమారు, 10,000 రూపీస్ పెట్టమారు బ్యాగ. దీని ధర వచ్చి 2,000 రూపాయలు చెప్తున్నారు, 2000 రూపీస్, 2,000. ఎలా చెప్తున్నావునా పెట్టలా?
ఎట్లండి? 5,000 చెప్తున్నాను. 5,000 అండి జత.
రెండు. ఆ రెండు అయ్యో. ఆ పెట్టలు ఎవరే?
అయ్యా 3,000 చెప్తున్నాడు.
మూడు 3,000? మూడునా? మూడు 3,000. ఈ రెండు వచ్చి 5,000. దీని ధర వచ్చి 3,000 రూపాయలు చెప్తున్నారు, 3000 రూపీస్, 3,000. ఎండ వచ్చేస్తుంది మీ పక్కన.
నచ్చిందని చెప్పి అడిగిదా
కానీ ఎంత చెప్తున్నారు?
అడిగిదా.
అదే ఎంత చెప్తున్నారు? జత 5,000. ఏ ఊరనా?
అచ్యుతాపురం. అచ్యుతాపురం.
అచ్యుతాపురం, కోరుకొండ ధర.
కొద్దిగా ఎదరగట్టు
రెండు 7,500.
2 7,500.
7,000 కొన్నావా? గొడవ అంత ఎందుకు? ఏమిస్తా చెప్పు.
ఈ రెండు వచ్చి 7,500 చెప్తున్నారు, 7,500 రూపీస్ పట్టాలు, 24 హైట్, రసంగా అబ్రాసు.
వాళ్ళు ఉన్నాయి కోళ్ళు, రేపు వాళ్ళు ఉన్నాయి కోళ్ళు.
ఎలా చెప్తున్నారన్నా?
యూట్యూబ్ ఛానల్ అదే పుంజుని బట్టి తీసుకో.
జత 3,500, జత 3,500.
ఇతను కూడా ఈ ఫోటో ఏటి చాలా.
తీ
ఓకే,
ఏం అవసరం లేదు, నేనే అందులో ఉన్నా, మీ ఛానల్లో ఉన్నాను.
కనపడాలి కదా మీరునే,
అలా కాదండి,
మిమ్మల్ని మీరు
ఈ యూట్యూబ్లోని
ఎలా చెప్తున్నావు?
రావండి
పెట్టలు ఎలాగా, పుంజు ఎలాగా?
రావండి.
ఎలా చెప్తున్నావు?
4000 అండి జతన.
పెట్ట ఒకటే. పెట్ట పుంజు 4000.
32కి కూడా.
దీని ధర వచ్చి 7000 రూపాయలు చెప్తున్నారు, 7000 రూపీస్. చాలా మూసారు చెప్తున్నారు 6000. మైలాండి ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు? 15,000. పచ్చకాక డేక్ వస్తుందా? పచ్చకాకి. దీని ధర వచ్చి 15,000 రూపీస్, 15,000. ఎంత చెప్తున్నారన్నా? 10,000. ఏ ఊరు? ఏ ఊరు మీది? కోలమూరు. ఇంకా ఉంటాయా కోళ్ళ మీదరా? నెంబర్ చెప్తారా? చెప్పండి ఫోన్ నెంబరు. 83 93 9344 93944 68011. ఎవరికైనా కావాలితే కాంటాక్ట్ చేయండి. రాజమండ్రి దగ్గర కోలమూరు. చెప్పా ఎంత? 4000. రంగు కక్కిరాయి. ఇంకా ఉంటాయన్నా కోళ్ళు మన దగ్గర? ఏ ఊరు? కొత్తపల్లి. ఫోన్ నెంబర్ చెప్తారా?
నెంబర్ బాగా చెప్పు. నెంబర్ ఎవరా
ఎవరిదే? ఇవాళ ఎల్లుండి వస్తుంది. ఇది ఎవరిదో? పింగళే. దీని ధర చెప్పి వాళ్ళు ఎవరు లేరు. తమ్ముడు ఎలా చెప్తున్నా రేటు? 6000. సేతువ 6000 రూపీస్ చెప్తున్నాడు, 6000. ఎంత చెప్తున్నావు తమ్ముడు కక్కిరాయి? 10,000. ఏ కక్కిరాయి? గాజు కక్కిరాయి, ఎర్ర కక్కిరాయి? ఎర్ర కక్కిరాయి. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నాడు, 10,000 రూపీస్.
రసంగా రసంగా ఎలా చెప్తున్నారు? రసంగి మీరు ఉండాలి, మీరు లేకపోతే ఎలాగా? అదే ఎంత చెప్తున్నారు?
10,000 చెప్తున్నాను.
10,000. రసంగి
7,000 చెప్పు.
7,000. సవలా నల్ల సవలా 7,000. దీని ధర వచ్చి 7,000 రూపీస్.
6,500 అండి.
6,500 రూపీస్, 6,500.
అదండి.
రసంగి ఇది కూడా.
దీన్ని బాగా మనోడికి గట్టిగా అమ్ముతాడు.
ఎంత చెప్తున్నావు ఇది?
6,000.
6,000. నల్ల కక్కిరాయి 6,000 రూపీస్. పసిడిగల రసంగి దీని ధర వచ్చి 4,000 రూపాయలు చెప్తున్నాడు, 4,000 రూపీస్. జనం చూసారుగా చాలా రష్గా ఉంది. దీని ధర వచ్చి 15,000 రూపాయలు చెప్తున్నారు, 15,000 రూపీస్. అది 10,000. మీ చేతిలోది 5,000. రెండు డేగలే పచ్చకాక 5,000 రూపీస్.
3,000.
3,000. పట్ట కాలు పొట్లే ఏంటి? దెబ్బలాడుతుందా లేదా? 3,000 రూపాయలు చెప్తున్నారు, 3,000 రూపీస్. ఎవరన్నా మలసాలా?
ఏమన్నా కడుగుతూ 500.
మూడు పెట్టలలో చెప్తున్నా. మూడు పెట్టల. మూడు పెట్టలు వచ్చి 13,000 రూపాయలు చెప్తున్నారు. పెరుగు క్రాసా? పెరుగు క్రాస్ అంట. 13,000, 13,000 రూపీస్ పెరుగు క్రాస్. మూడు పెట్టలు వచ్చి. పడవలే బాబాయ్, ఏంటి ఖాళీగా ఉన్నావు? ఈ పాటకి అమ్మేలే వెళ్ళిపోవాలి నువ్వు. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 10,000. రంగు మంచి కోడికాక. ఏ ఊరండి మీది? ఊరి పేరు చెప్పరు. సరే అండి, సరే సరే.
మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. అలా మీ కోళ్ళు కానీ మేకలు కానీ గేదెలు కానీ అమ్మాలన్నా కొనాలన్నా మన వాట్సాప్ నెంబర్ నా వచ్చి 9390084545కి వీడియోస్ని సెండ్ చేయండి. చూసారు కదా సంత ఎంత రష్గా ఉందో. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడడానికి మా ఛానల్ లైక్ చేయండి. Thanks for the watching.